వాలంటీర్ వ్యవస్థను చంద్రబాబు దత్తపుత్రుడు వ్యతిరేకిస్తున్నారు, ఇప్పుడు మాట మారుతున్నారు ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి. నీకేం అవసరం నాకు తెలియగలుగుతాను. చాలా సందర్భాల్లో చెప్పాం కదా ప్రభుత్వ సలహాదారుడు రాజకీయాల గురించి మాట్లాడకూడదని చెప్పేసి అని. సరే, జగన్మోహన్ రెడ్డి కంటే బుద్ధి జ్ఞానం లేదనుకుందాం. జగన్మోహన్ రెడ్డి నిజంగా బుద్ధి జ్ఞానం లేదు కాబట్టి వ్యక్తుల్ని పేర్లు పెట్టి పిలవకుండా రకరకాల పేర్లు పెట్టి పిలుస్తాడు. ఇప్పుడు వీడికి ఏం పోయే కాలం, చక్కగా చదువుకున్నాడుగా, జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టు, చక్కగా చదువుకున్నావు నువ్వు, ప్రభుత్వ సలహాదారుడిగా ఒక మా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నావు, నువ్వు మాట్లాడొచ్చా అలాగా?
జర్నలిస్ట్.
నువ్వు అసలు మాట్లాడొచ్చా? నీకేం అవసరం పోనీ వాలంటీర్ వ్యవస్థను వ్యతిరేకిస్తున్నారు. నిన్న ఇప్పుడు ఒక పేపర్లో కూడా వచ్చిందనుకుంటా, ఏది పేదలందరూ పొట్టకొట్టేశారు, పింఛను ఇవ్వకుండా వాలంటీర్లందరినీ కూడా తీయించేశారు. ఎలక్షన్ కమిషన్ ఒక నోటీస్ జారీ చేసింది, వాలంటీర్లు ఎవరు కూడా ఈ ఎలక్షన్ ఈ ఎలక్షన్ పూర్తయ్యేంత వరకు కూడా విధుల్లో ఉండకూడదు, పింఛను పంపిణీకి వాళ్ళు అనర్హులు అని చెప్పేసి అని చెప్పింది. దానికి తెలుగుదేశం పార్టీకి ఏమైనా సంబంధం ఉందా? ఇప్పుడు పింఛను ఎవరు పంచాలి? ప్రభుత్వ అధికారులు,
అవును
విఆర్ఓలు ఉంటారు, ఇంకా రకరకాలుగా ఉంటారు, వాళ్ళు కదా పంచేది.
అవును.
మరి వీళ్ళకేం సంబంధం, వాలంటీర్లకేం సంబంధం వాళ్ళు పంచడానికి? సరే, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు ఒక సైన్యాన్ని పెట్టేసుకున్నారు, వాళ్ళ చేత పంచి పంచే పంచే కార్యక్రమం చేశారు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కదా నోటీసులు ఇచ్చింది, దానికి చంద్రబాబు నాయుడు గారికి ఏంటి సంబంధం?
పొద్దున్న లేచిన నుంచి చంద్రబాబు నాయుడు, ఏది చేసినా చంద్రబాబు నాయుడే,
ఇగో అదే బాధ. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఇంక నువ్వు అప్పబాయ కౌరులు మానేయ్యా, చదువుకున్నావు కదా నువ్వు కూడా జగన్మోహన్ రెడ్డిలా మాట్లాడదాం,
అధికారం వచ్చినా చంద్రబాబు నాయుడే, ప్రతిపక్షంలో ఉన్నా చంద్రబాబు నాయుడే.
ఆ తాపత్రయం మానేస్తే మంచిది నువ్వు
గోవింద నామస్మరణ లేకుండా చంద్రబాబు నామస్మరణ చేస్తున్నారు వీళ్ళు పొద్దున్న లేచిన నుంచి.
బాగా.